హలో ఫ్రెండ్స్, సభకి నమస్కారం. కొద్దిగా గ్యాప్ తర్వాత అందరు బాగున్నారా? ఓకే, ఈరోజు లైవ్ క్లుప్తంగా సాయిరెడ్డి, వ్యవసాయ రెడ్డి గారు సినిమా, మూడోది ఈరోజు కుప్పంలో 35 ఏళ్లకు కానీ ఇల్లు కట్టుకోలేని పరిస్థితి అనమాట చంద్రబాబు నాయుడు గారిది. 35 ఏళ్ళు 40 ఏళ్ళు పట్టింది అక్కడ ఒక ఇల్లు కట్టుకోవటానికి. సో ఈ మూడు టాపిక్స్ అండి, వ్యవసాయ రెడ్డి, సినిమా, కుప్పంలో నారా చంద్రబాబు గారి ఫ్యామిలీ వాళ్ళు దిగిన ఫోటోలు ఈరోజు వాటి మీద అనమాట. ఓకే, ముందు వ్యవసాయ రెడ్డి గారి గురించి మాట్లాడుకుందాం. వ్యవసాయం ఏదో చేస్తా అన్నాడు, కలుపు తీసేస్తాను, టీవీ పెడతాను, అది చేస్తాను, ఇది చేస్తాను అని చెప్పి కొద్దిగా ప్రగల్భాలు పలికారు. ఇక్కడ ఒకటి మీరు గమనించాల్సింది ఏంటంటే, వైఎస్ఆర్సీపీతో ఉన్నంత కాలమే వాడు ఎంత పెద్దోడన్నా అవనియండి, వాడు కార్యకర్త అవనియండి, నాయకుడు అవనియండి, ఎవడన్నా కానీ వాడికి అది గౌరవం. పార్టీలో ఉన్నన్నాళ్లే. మీరు గౌరవిస్తే ఎంత లేకపోతే ఎంత అనేది కాదు ఇక్కడ. ఎందుకంటే దాని పర్యవసానాలు వాటికి ఉంటాయి కాబట్టి అందుకని చెప్తున్నా. దాంట్లో పార్టీలో ఉన్నంతకాలమే గౌరవం. నిన్ను జగన్ గారు మొన్న ప్రెస్ మీట్ లో ఏకారు అంటే ఇంకోటండి, ఒక్కటే క్లియర్ గా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇక్కడ జగన్ అనే ఆయన ప్రూఫ్ తో కొడతాడు. జగన్తో రాజకీయం అంటే, జగన్మోహన్ రెడ్డి గారితో రాజకీయం అంటే ఆయన ఈ 14 ఏళ్ల నుంచి ఊరికే టైం పాస్ రాజకీయ నాయకుడు కాదు. ఇప్పటికే అర్థమైపోయి ఉండాలి జనానికి, అర్థమైంది కూడా. ఏది చేసినా ప్రూఫ్ తో కొడతాడు. అది ప్రెస్ మీట్ అయినా, ముసుగులో మనుషులైనా, ఎవరినైనా ప్రూఫ్ తోనే కొడతాడు. దానికి ఇంకా రెండో జవాబు లేదు. 4 రోజులు అయింది పెట్టి, 3 రోజులు అయింది, ఇంతవరకు ఒక్కడు కూడా దాని మీద సమాధానం చెప్పినోడు లేడు బయటకు వచ్చి. ఇప్పుడు అంకెల గారడీ కాదు అక్కడ చేసింది. ఉన్న అంకెల్ని తీసుకొచ్చి రిలయబుల్ సోర్సెస్ అంటాం వాటిని, వాటి నుంచి మీకు ముందు పెట్టి ఇది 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 మేం చేసినప్పుడు ఇది, ఇప్పుడు జరుగుతున్నది ఇది చెప్పండి అంటే ఇంతవరకు ఒక బయటకు వచ్చి చెప్పినోడు లేడు. మా నక్క ఆనందబాబు గారు నమస్తే సార్, ఆయన వచ్చారు బయటకు వచ్చి నువ్వు బెంగళూరు ఎందుకు వెళ్తున్నావు అని అడుగుతాడే.
ఏ ఆనందన్నా నువ్వు కూడా వాళ్ళు ఏదో చెప్పారు, వాళ్ళు ఏదో పంపారు కదా నిన్నని చెప్పి వచ్చేసి ఏది పడితే అది మాట్లాడితే చెప్పు నువ్వు కూడా. ఇప్పుడు దానికి ఏదో ప్రెస్ మీట్ పెట్టాడు అన్నావు, ఏం పెట్టాడు దానికి చెప్పాలి నువ్వు వచ్చి. అంతేగాని అన్నా నువ్వు వచ్చి మన నక్కోళ్ళ పరువు అంతా తీసేస్తున్నావు అన్నా, ఏం బాల. నువ్వు వచ్చి బెంగళూరు ఎందుకు వెళ్ళాడు, ఏం చేయడం, మొన్నటి దాకా అంతా మీరంతా అక్కడే ఉంటారు హైదరాబాద్లో. కోవిడ్ అంతకాలం తొంగి కనీసం అటు వచ్చి తొంగి చూసినోడు లేడు ఆంధ్రాలో. మీరు మీ నాయకులు ఏదో చెప్పేస్తారు. అది ఆ వ్యవసాయ రెడ్డిది వదిలేసేయండి, ఎందుకంటే మన పార్టీ నుంచి వెళ్ళిపోయాడు ఆయన, అమ్ముడుపోయాడు అనే సంగతి ఈ రోజు ఒక వీడియో తిరుగుతూనే ఉంది, అంతా చూసే ఉంటారు కదా, క్లియర్ అయిపోయింది. ఊరికే ఇన్సర్ట్ చేసుకుని టిక్కుని టిక్కు అని తిరుగుతూ ఉంటే ఎవడికి తెలియదులే. నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కెమెరాలే. నువ్వు ఎంత రాజకీయం చేయాలన్నా జగన్ కళ్ళు గప్పి చేయలేము, గుర్తుపెట్టుకుంటే మంచిది. ఎవడైనా జగన్ వదిలిపెట్టి వెళ్ళిన నామరూపాలు లేవు, అడ్రస్లు కూడా లేవు ఎవడికి. మీరు పోనీ వాళ్ళ పక్క పార్టీలోకి వెళ్ళి గెలిచారు, బానే ఉంది. గెలిచిన వాళ్ళకి నామరూపాలు లేకుండా పోయారు. అసలు ఓడిపోయిన వాళ్ళు అయితే తెరమరుగు, కనుమరుగు అయిపోయారు. So that is the power of Jaganmohan Reddy and being with him అనేది అది with in the party. So అది అయిపోయింది. వ్యవసాయ రెడ్డిది చాప్టర్ క్లోజ్. ఇక తెలిసిపోయింది మనకి, ప్రస్ఫుటం, క్లియర్, క్రిస్టల్ క్లియర్ అంతా. నువ్వు ప్రతిదానికి ముసుగులో వెళ్ళి నేను అది చేశాను ఇది చేశానని చెప్పి ఆ నెహ్రూ కోట్ ఒకటి వేసుకుని వచ్చి ప్రెస్ మీట్లు పెడితే నమ్మే పరిస్థితి లేదు. ఇంకా నువ్వు నీ చాప్టర్ క్లోజ్, ఇక నీ గురించి ఎక్కువ మాట్లాడటం కూడా అనవసరం. ఓకే, పక్కెళ్ళిపో. రెండవది సినిమా. డిసిఎం సార్ గారికి నమస్తే, నమస్కారం సార్. ఇప్పుడు గేటు బయట ప్రోటోకాల్ ప్రకారం కారు ఆపి లోపలికి 4 అడుగులు నడిచి వచ్చారు. ఇప్పుడు మనం కట్టుకునే ఇళ్ళు, ఇప్పుడు మనం కాదులేండి, మీరు కట్టుకునే పెద్ద పెద్ద కొంపలు ఎలా ఉంటాయి? కార్ పార్క్ ఓ పక్కనే ఉంటది. దిగి 4 అడుగులు వేసి లోపలికి వెళ్ళాలి. నీ రూమ్ లోకో హాల్లోకో వెళ్ళి దాటి వెళ్ళాలి, అవునా? 10 అడుగులు అయితే వేయాలి దానికి కూడా. అదే పని మొన్న జగన్ గారి దగ్గర పోయినసారి ఈ పెద్ద పెద్ద యాక్టర్లు చిరంజీవి, నాగార్జున, వెంకటేషు, ఆ వెంకటేశ్వర్లు అన్న సురేష్ బాబు, వీళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు నడిచొచ్చారని చెప్పి మన్నను అవమానించారు. ఆయనేమో ఇక చిరంజీవి గారి సంగతి చెప్పాల్సిన అతి వినయం ధూర్త లక్షణం అంటాం చూసావా, ఇది ఎక్కడ వేసే గొడుగు అక్కడ. సరే ఆయన వదిలేయండి, ఆయన ఏదో ఇక ఆయన మనుగడ సాగించాలి కాబట్టి ఇంక ఆయన డ్రామాలు ఆయన చేసుకున్నాడు, అయిపోయింది. బయటకు వచ్చి కూడా వ్యతిరేకంగానే చెప్పాడు. ఏమయ్యా ఇంటికి వస్తే రిసీవ్ చేసుకుని శాల్వా కప్పి వేడి వేడి అన్నం పెట్టి రకరకాల షడ్రుచులతో నీకు విందు పెట్టి పంపితే, గేట్ దాకా వచ్చి పంపితే అది అమర్యాద చేసి పంపారు అన్నాడు. అయ్యా డీసీఎం గారు, ఇప్పుడు ఒక పని చేయండి, తలా హెలికాప్టర్.